హాయ్ అండి, నమస్తే అందరికీ. మీ ముందుకి ఫుల్ ఇంటీరియర్తో మనకి కబోర్డ్స్ మొత్తం ఫర్నిచర్తో సహా మంచి టేస్ట్ తోటి మంచిగా క్వాలిటీ కన్స్ట్రక్షన్ తోటి కట్టినటువంటి సూపర్ హౌస్ అయితే మేము ముందుకు తీసుకొచ్చేసాను. సూపర్ అని ఎందుకు చెప్తున్నానంటే మీరు ఈ హౌస్ మొత్తం చూసిన తర్వాత మీకే అర్థమవుతుంది అంత అద్భుతంగా మనకి హౌస్ డిజైనింగ్ కానీ లోపల ఉన్న ఇంటీరియర్ ఇంటీరియర్ సెలక్షన్ కానీ చాలా అంటే చాలా అద్భుతంగా డిజైన్ చేశారు. దానికి సంబంధించి మీకు ఎవ్రీథింగ్ అన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ మనకి ఈ హౌస్ చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ విజిట్ అవుతున్నట్లయితే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ ఆన్ చేసి పెట్టుకోండి. రెగ్యులర్ గా ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీస్ మేము ముందుకు తీసుకొస్తూనే ఉంటాను. అలాగే ఇది ఒక హౌస్ ప్రమోషన్ వీడియో కావడం వల్ల డైరెక్ట్ ఓనర్ నెంబర్ కూడా ఇస్తాను. మీకు ఏమన్నా డౌట్లు ఉన్నా, మీకు హౌస్ ఎగ్జాక్ట్ లొకేషన్ కావాలన్నా, మిగిలిన ఇతర వివరాలు తెలుసుకోవాలనుకున్నా వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి అయితే కాల్ చేసేసేయండి. దగ్గరుండి ఓనరే హౌస్ కూడా చూపించేస్తారు. ఇక మనం లేట్ చేయకుండా హౌస్ అయితే చూసేద్దాం.
Audio Jungle.
ఈ హౌస్ ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసరికి ఉప్పల్ మెట్రో స్టేషన్ కి దగ్గరలో ఉన్నటువంటి మనకి నా నారపల్లిలో మనకి చౌదరిగూడలో మనకి హెచ్ఎండిఏ వెంచర్ లో ఈ ఈ హౌస్ అయితే అవైలబుల్ లో ఉందండి. చూస్తున్నారుగా మనకి అసలు చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా సెలక్షన్ డిజైన్ చేశారు. మనకి ఇక్కడ వచ్చేసరికి ఇదిగోండి మన కబోర్డ్స్ వచ్చేసి మనకి చెప్పులు పెట్టుకోవడానికి ఇక్కడ డిజైన్ చేశారు. మనకి ఇదిగోండి అసలు చూడండి ఎంత ప్లానింగ్ తోటి ఎంత బ్యూటిఫుల్ స్ట్రక్చర్ తోటి డిజైన్ చేశారో. మనకి టైల్స్ కూడా చాలా అంటే చాలా మంచి క్వాలిటీ టైల్స్ అయితే యూజ్ చేశారు. Fall ceiling with L E D lights అయితే చేశారు. ఇక మనం లోపలికి వెళ్ళి హౌస్ మొత్తం అయితే చూసేద్దాం. ఇక మనం లోపలికి ఎంటర్ అయ్యే ముందు చూస్తున్నారు కానీ ఇది వచ్చేసరికి main door, teak wood door అండి. చూడండి అసలు ఎంత ప్రీమియం గా ఎంత సెలెక్టివ్ గా మనకి ఈ డోర్ అనేది చేశారో. మనకి చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా ఈ హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేశారు. ఇక లోపల కనుక చూసుకున్నట్లయితే ఇదిగోండి ఇక్కడ చూస్తున్నారుగా మనకి వుడ్ వర్క్ ఎంత ప్లానింగ్ తోటి చాలా అంటే చాలా ప్లానింగ్ తోటి అందంగా చూడండి మనకి అసలు ఎంత బ్యూటిఫుల్ గా డిజైన్ చేశారో. మనకి వచ్చేసరికి సోఫాలు కూడా ప్రొవైడ్ చేశారు. దీనికి మంచిగా అంటే దీనికి తగ్గట్టుగా మనకి ఫర్నిచర్ కూడా సెలెక్ట్ చేయడం జరిగింది. ఇక్కడ వచ్చేసరికి రెండు టీ పాయ్స్ కూడా ప్రొవైడ్ చేశారు. మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే ఇదిగోండి మనకి మనకి ఫాల్ సీలింగ్ చూడండి. మనకి ఇదిగోండి ఈ లైటింగ్ కానీ ఎవ్రీథింగ్, అసలు ఈ లైట్ చూడండి ఎంత అందంగా ఉందో. మనకి ఈ లైటింగ్ కానీ ఫ్యాన్స్ ఎవ్రీథింగ్ ఫర్నిచర్ ఎవ్రీథింగ్ అంతా కంప్లీట్ అయిపోయింది. మనకి ఇంకా ఇక్కడ చూసుకున్నట్లయితే ఇది వచ్చేసరికి టీవీ పాయింట్. టీవీ పాయింట్ చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా డిజైన్ చేశారు what with cupboards తోటి. ఇక మనం లోపల ఉన్నటువంటి ఇదిగోండి ఇక్కడ చూస్తున్నారుగా మనం కిచెన్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఈ ఓపెన్ కిచెన్ చాలా అంటే చాలా బాగుంది చూడండి. చూస్తున్నారు అండి మనకి ఇది వచ్చేసి మొత్తం ఇదిగోండి కబోర్డ్స్ ఎవ్రీథింగ్ అంతా ఫినిషింగ్ చేసేసారు. మనకి ఇక్కడ ఇదిగోండి చూడండి మనకి ఎల్ షేప్ లో మనకి కిచెన్ ప్లాట్ఫామ్ అయితే వచ్చింది. ఇది వచ్చేసరికి మనకి పూజ రూమ్ అండి. చూడండి ఎంత ప్రీమియం లుక్ తోటి ఎంత బాగా డిజైన్ చేశారో, చాలా అంటే చాలా అందంగా ఉంది. ఇక వచ్చేసి మనం బెడ్రూమ్స్ అయితే చూసేద్దాం. ఇక బెడ్రూమ్స్కి వెళ్ళే ముందు ఇక్కడ లెఫ్ట్ సైడ్ లో చూసుకున్నట్లయితే ఇది వచ్చేసరికి మనకి చిన్నగా డైనింగ్ సెక్షన్ కూడా ఇక్కడ ప్రొవైడ్ చేశారు. ఇక్కడ చూస్తున్నారుగా మనకి రెండు చైర్స్ తోటి ఒక డైనింగ్ సెక్షన్. మనకి వాల్స్ కూడా చూడండి ఎంత ప్రీమియం గా మంచి ప్లానింగ్ తోటి మంచి టేస్ట్ తోటి అయితే మనకి టైల్స్ అయితే ఫిక్స్ చేశారు. ఇంక ఇక్కడ చూసుకున్నట్లయితే ఇగోండి మొత్తం మంచిగా ప్లాస్టిక్ అంతా సెట్ చేసి చాలా అందంగా డిజైన్ చేశారు. మనకి ఇక్కడ వచ్చేసరికి మనకి ఒకటి mirror and hand wash basin కూడా ప్రొవైడ్ చేశారు. ఇక్కడ వచ్చేసరికి మనకి ఇండియన్ కమోడ్ తోటి మనకి ఒక వాష్రూమ్ అయితే ప్రొవైడ్ చేశారు. ఇంకా మనం ఇక్కడ చూసుకున్నట్లయితే చూస్తున్నారు కానీ ఇది వచ్చేసి మనకు మాస్టర్ బెడ్రూమ్ అండి. ఈ మాస్టర్ బెడ్రూమ్ కూడా చూసుకున్నట్లయితే ఇక్కడ వచ్చేసరికి మనకి రెండు షెల్ఫ్లు విత్ కబోర్డ్ తోటి అయితే డిజైన్ చేశారు. ఇక్కడ ఏమైనా మనకి అందంగా డెకరేట్ చేసుకోవడానికి. ఇక బెడ్రూమ్ లోకి వచ్చినట్లయితే చూస్తున్నారు అండి, చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా ఇదిగోండి ఎంత మనకి వార్డ్ బోర్డ్స్ కానీ మనకి బెడ్ కానీ కింగ్ సైజ్ బెడ్ చాలా అంటే చాలా మంచిగా ప్లేస్ చేశారు. ఇక్కడ వచ్చేసరికి మనకి డ్రెస్సింగ్ టేబుల్ ఇక్కడ ఎంత ప్లానింగ్ తోటి డిజైన్ చేశారో చూడండి. దీనికి వచ్చేసరికి మనకి అటాచ్డ్ వాష్రూమ్ కూడా ప్రొవైడ్ చేశారు. దీంట్లో ఉన్నటువంటి చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా చూసేద్దాం పదండి. నుంచి లెఫ్ట్ సైడ్ లో ఉన్నటువంటి ఇదిగోండి చూస్తున్నారుగా, ఇది వచ్చేసరికి మనకి ఒక క్వీన్ సైజ్ బెడ్ అయితే చేశారండి. మనకి ఎక్సలెంట్ గా ప్రీమియం లుక్ తోటి మనకి బెడ్రూమ్ అయితే డిజైన్ చేశారు. ఇది వచ్చేసరికి మనకి ఈస్ట్ ఫేస్ డోర్ అనేది కూడా ప్రొవైడ్ చేశారనమాట. ఇక్కడ మనకు వచ్చేసి త్రీ ఫీట్ గల్లీ ఉంది, అక్కడ వచ్చేసి టూ అండ్ హాఫ్ ఫీట్ గల్లీ ఉంది. మనకి ఈ హౌస్ చాలా అంటే చాలా మంచి ప్రైమ్ లొకేషన్ లో ఉంది. మనకి పోచారం ఇన్ఫోసిస్ కి కేవలం ఒక టెన్ మినిట్స్ లో అయితే రీచ్ అయిపోవచ్చు. అలాగే ఇక్కడ నుంచి చుట్టుపక్కల multi college multi international colleges చాలా అంటే చాలా ఉన్నాయండి. అలాగే ఇంటర్నేషనల్ స్కూల్స్ కూడా ఉన్నాయి. హాస్పిటల్స్ ఎవ్రీథింగ్ అన్ని చాలా అంటే చాలా బాగున్నాయి. ఇది ఒక హెచ్ఎండిఏ ప్రకారంగా మనకి ఎవ్రీథింగ్ అన్ని డెవలప్మెంట్స్ కూడా కంప్లీట్ అయిపోయినాయి. Up to ninety percent eighty to ninety percent bank loan facility కూడా ఉంటుంది. ఇక ఈ హౌస్ యొక్క ధర విషయానికి వచ్చేసరికి నైన్టీ ల్యాక్స్ చెప్తున్నారు. ఇది ఫైనల్ ప్రైస్ అయితే కాదండి. మీరు హౌస్ విజిట్ చేసిన తర్వాత చూసి నచ్చితే మీరు డైరెక్ట్ బిల్డర్ తోటి అయితే మాట్లాడుకోవచ్చు. ఎవరికి ఎలాంటి కమిషన్ ఛార్జెస్ లాంటివి ఇచ్చేది ఏమైతే ఉండదు. చాలా అంటే చాలా ప్రీమియం లగ్జరీ హౌస్ అండి. మీరు అస్సలు మిస్ అవ్వద్దు. చాలా అంటే చాలా బాగుంది ఇల్లు. మీరు ఒకసారి విజిట్ చేయండి, ఓనర్కి అయితే కాల్ చేయండి. మరొక ప్రాపర్టీతో మీ ముందుకైతే వచ్చేస్తున్నప్పటి వరకు సెలవు. Thanks for watching. Have a nice.